నేను మీ ANJALI DAS KOTAPATI. మరో గ్రంథాలయ ఉద్యమం. గ్రంథాలయ ఉద్యమం అంచెలంచెలుగా పెరగాలని, పిల్లలు పుస్తకాల్ని చాలా దగ్గర చేసుకోవాలని, పుస్తకం ఒక ఫ్రెండ్లా మారాలని, ఆ ఫ్రెండ్తో మనం చాలా కబుర్లు చెప్పాలని, ఆ పుస్తకాల్లో ఉన్న కొన్ని అమృతమైన భావాల్ని మన హక్కును చేర్చుకొని మన డ్రీమ్స్ లాగా చూసుకోవాలని. సో ఎంతోమంది దేశ నాయకులు, అలాగే మన ప్రకృతి అందాలు, మన చిట్టి చిలకమ్మ పాటలు, ఇవన్నీ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఒక ఆర్టిస్ట్తో మేము ముందుకు వచ్చాను. ఈ ఆర్టిస్ట్ ఎవరో కారు, మన ఒంగోలుకి సంబంధించిన లలిత శివజ్యోతి గారు ఒంగోలు నుంచి. అలాగే మేడము తమ పిల్లల్ని పెయింటింగ్ క్లాస్ తీసుకెళ్తూ అక్కడ తను కూడా పెయింటింగ్ నేర్చుకున్నారు. సో ఆమెకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. అందుకని ఆమె వాళ్ళ ఇంటి ముందల అంతా, ఇంటి చుట్టూ అంతా మ్యాక్సిమం పూల చెట్లతో నింపేస్తూ ఉంటారంట. వాళ్ళ ఇంటినంతా ఆ ముగ్గులతో అలంకరిస్తూ ఉంటారంట. సో ఇటువంటి వాటిని చూసి పిల్లలు ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళకు కూడా మొక్కలు పెంచాలనే ఉద్దేశం వస్తుంది. అలాగే వాళ్ళతో పాటు వెళ్తూ మేడం కూడా పెయింటింగ్ నేర్చుకున్నారు. సో ఆమె పెయింటింగ్ని చూపిస్తూ మన గ్రంథాలయం కోసం వేసిన పెయింటింగ్ని కూడా మీకు పరిచయం చేస్తాను అన్నమాట. సో డాట్స్. సో మేడంకి ముగ్గులు వేయడం అంటే ఇష్టం. సో ఆ ముగ్గులకి మొదటగా మనం ఏం చేస్తాం, చుక్కలు పెడతాం, కొన్ని గీతలు వేస్తాం. బట్ కానీ చుక్కల ముగ్గులో ఉన్నంత కష్టం ఇంకోటి ఉండదన్నమాట. ఈ చుక్కల ముగ్గుని డాట్ పెయింటింగ్గా వేయడం జరిగింది. డాట్స్ పెట్టడం చాలా చాలా కష్టం మామూలు పెయింటింగ్ కంటే కూడా. సో డాట్ పెయింటింగ్తో వినాయకుడు శుభప్రదం కాబట్టి నేను వినాయకుడిని తీసుకోవడం జరిగింది. ఇంకా మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి. మేడం రివ్యూ నేను చేస్తాను ఖచ్చితంగా. అండ్ చూడొచ్చు కదా, వేళ్ళ మీద భూమిని తిప్పుతున్నారు వినాయకుడు. సో ఇది madam painting. Oh sorry, madam painting. ఇక్కడ పుస్తకాల నుంచి పరికరాల వైపు వేగంగా మారుతోంది తరం. ఈ తరం అంతా ఎలా ఉందంటే మొబైల్ లైఫ్ అయిపోయింది. ఇక్కడ ఈ అబ్బాయి ఎగ్జైట్మెంట్తో ఎందుకు ఉంటున్నాడంటే గేమ్ ఓడిపోయాడో లేకపోతే రెండు కార్లు గుద్దుకుంటున్నారు, అటువంటి ఎగ్జైట్మెంట్ అన్నమాట. పిల్లలకి ఫోన్ ఇవ్వకపోతే ఒక హిస్టీరియాలా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. సో ఆ హిస్టీరియాని మనం పెద్దవాళ్ళం వాడుతున్న ఫోన్స్ని చూసి వాళ్ళ ఎగ్జైట్మెంట్ క్రియేట్ అయ్యి మనం ఒక నిమిషం కూడా ఏదో కాల్లో మాట్లాడుకుని ఉండలేం. బట్ అటువంటి చూసి వాళ్ళకి ఏంటి అంటే ఆ లైటింగ్స్, ఆ బొమ్మలు కదలడం, ఆ టిక్ టాక్ వీడియోలు వీళ్ళకి ఇంట్రెస్ట్, గేమ్స్ ఇష్టం. సో ఇటువంటి వాటి వల్ల వాళ్ళు దానికి దగ్గర అవుతున్నారు. మనం వాటికి ఎలా దూరం చెయ్యాలి అనే ఉద్దేశంతో మొదలైనదే ఈ గ్రంథాలయ ఉద్యమం.
ఈ గ్రంథాలయ ఉద్యమంలో పిల్లల్ని పుస్తకాలకి ఎలా దగ్గర చేయాలి, సో వాళ్ళల్లో వాళ్ళకే ఒక మోటివేషన్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ బుక్ బ్యాంక్ అనేదాన్ని ఒక బాబు పెన్తో గీయడం జరుగుతుందన్నమాట. చూసారు కదా, పెన్తో గీస్తున్నాడు తను. పుస్తకాలన్నీ తీసుకొచ్చి ఈ బుక్ బ్యాంక్లో వేస్తారు. వాళ్ళ ఇంట్లో ఏమైనా పుస్తకాలు, పాత పుస్తకాలు కానీ మిగిలిపోతే ఈ బుక్ బ్యాంక్లో వేస్తే వాళ్ళకి కావాల్సిన పుస్తకాలు తీసుకొని ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టున్నారు. వాళ్ళ గ్రాండ్ డాటర్కి ఎలా ఎడ్యుకేషన్ అనేది బుక్స్లో ఇక్కడ చూసారు కదా, పిల్లలే బుక్స్ ఇలా వెతుక్కుంటూ ఉన్నారు, పేరెంట్స్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. ఇది ఒంగోలులోని ఒక పార్క్లో సిచ్యువేషన్. గేమ్స్ కోసం తహతహలాడే పిల్లలు పుస్తకాల కోసం ఇప్పుడు చూడండి ఎలా కూర్చొని చదువుతున్నారు. సో ఇదే వినూత్నమైన ప్రదర్శన. అంటే ఆలోచన దృక్పథాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మనలో ఉండే ఒక ఏంటి అంటే పుస్తకాలు దూరం అవుతున్నారు అనే ఆయన ఆవేదన, ఆయన బాధ ఇలా ఇలా చూపించారు. సో ఇలా చేస్తే వీళ్ళు పుస్తకాలకి దగ్గర అవుతారు అని పేరెంట్స్కి ఇండైరెక్ట్గా ఇన్ఫామ్ చేశారనమాట. సో ఈ ప్రయత్నానికి హ్యాట్సప్ చెప్పుకుంటూ ఇంకోసారి మరో గ్రంథాలయ ఉద్యమం కోసం వేసిన ఇంకొక ఆర్టిస్ట్ని మనం కలుద్దాం. Thank you.